హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నానండి. లాస్ట్ టైం వీడియోలో అంతా కూడా మనకి ఆఫర్లో శారీస్ అయితే ఇచ్చారు. అవి కూడా మంచి మంచి చీరలు అనమాట. ఈసారి కూడా ఆఫర్ ఉంది. ఈసారి లాస్ట్ టైం వీడియోలో కన్నా బెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. లేటెస్ట్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకెప్పట్లాగే ఆఫర్ ఉన్నా కూడా మనకి ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. అసలు ఆఫర్ ఏంటి, డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So ఈసారి అంటే ఈ వీక్ ఎలాంటి ఆఫర్ ఇస్తున్నారు?
మంచి మంచి శారీస్ అండి. అన్ని బెనారస్, డోలా సిల్క్ ఇట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చాలా మంది కస్టమర్లు ఆఫర్లు మళ్ళీ కొన్ని శారీస్ చూపించమని మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఇవాళ ఒక హండ్రెడ్ శారీస్ అయితే ఆఫర్లు ఇస్తున్నాను.
ఓకే, అంటే ఈసారి ప్రైస్ ఎలా ఉండబోతుంది మనకి?
మనకు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. జస్ట్ ఈ శారీ చూడండి, ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు seventy seven hundred కోసం.
seven hundred మాత్రమే.
అట్లా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఇవి కూడా చూడండి, ఇది సెవెంటీన్ ఫిఫ్టీ ఉంది, ఇది కూడా మీకు సెవెన్ హండ్రెడ్. ఇట్లా అన్ని వెరైటీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
అట్లా ఉన్నాయి.
అన్నీ కూడా మనం చూసి కలర్ కాంబినేషన్స్ నచ్చినట్టు ఇమీడియట్లీ పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే ఆఫర్ శారీస్ అనేది ఒక్కొక్కరు టెన్ ఫిఫ్టీన్ ఇట్లా తీసుకుంటున్నారు కాబట్టి తొందరగా అయిపోతాయి.
తీసుకు
వీడియో పెట్టారు, జస్ట్ వన్ అవర్ అయిందండి, హాఫ్ అన్ అవర్ అయిందండి అంటే మనం ఏం చేయలేమండి.
అవును. సో పెట్టడానికైనా మనకి పర్సనల్గా అయినా బాగా యూజ్ అవుతాయండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కలిసి ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి.
ఫస్ట్ శారీ మేడం చూడండి, బ్యూటిఫుల్గా మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాము చూడండి.
Just seven hundred rupees. Okay, ఇది పింక్, ఇది రెడ్ అండి.
అవునా,
కొన్నిట్లో ఏమైనా అట్లా కలర్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ మటుకైతే
ఇది వచ్చేసి ప్రీమియం శారీస్ అండి, డోలా సిల్క్. ఇది వచ్చేసి టూ థౌజండ్ చేంజ్ ఉందండి. ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి.
లోషన్ ఎంత ఇప్పుడు?
ఇది థౌజండ్ అండి. ఇది
థౌజండ్.
చూడండి ఎంత బాగుందో. ఈ ఒక త్రీ శారీస్ మాత్రం థౌజండ్ పడతాయి, మిగతా సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే ఓకే,
ఏంటంటే టూ థౌజండ్ చేంజ్ ఉన్నాయి ఇప్పుడు.
అది కాదు, ఇందాక మేము ఒక షార్ట్ తీసుకున్నాము, అందులో అన్ని సెవెన్ హండ్రెడ్ అని చెప్పినాము. సో ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఏం కాదులే మేడం, ఏమైంది, మన కస్టమర్లేగా, ఏదన్నా కూడా
ఇవి ఇప్పుడు ఓకే, ఎంత బాగున్నాయి చూసారా.
సెవెన్ హండ్రెడ్. మరీ ఎక్కువ లాస్ట్లో ఇలేం కదా మేడం. చూడండి అన్ని కలర్స్,
ఇక్కత్ అన్ని చూసారు కదా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ కానీ బెనారస్ కానీ అన్నీ కలిసేసి వస్తున్నాయి.
ఇవి కూడా కాస్ట్లీనే ఉన్నాయి.
ఇంకా
ఇవి కూడా two thousand one fifty
two thousand saris, fifteen hundred, seventeen hundred అట్లా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, కాస్ట్లీలో ఉన్నాయి. Seven hundred just.
ఇది బాగుంది కదా,
చూడండి, మంచి డిజిటల్ ప్రింట్.
సాఫ్ట్ టస్సర్ చాలా బాగుందండి చీర.
అవును,
ఆఫీస్ వేర్ కావాలంటే తీసుకోవచ్చు, అంటే ఇట్లా పార్టీ వేర్ కూడా తీసుకోవచ్చు.
పెట్టుబడులకి కూడా కావాలన్నా బాగున్నాయి.
అవును, జార్జెట్ చూడండి, హెవీ మెటీరియల్, ప్రీమియం క్వాలిటీ అన్నీ.
ఈ ప్రైస్కి జార్జెట్లు యాడ్ వస్తున్నాయి.
ఎలా వస్తుంది ఇంకా అందరూ ఒకవేళ సోల్డ్ అవుట్ అయితే కనుక అప్పుడే సోల్డ్ అవుట్ అయ్యాయా అలా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే తెలుసు కదా, ఇంకా నచ్చితే వెంటనే తీసేసుకుంటారు. ఇంకా ఆన్లైన్లో ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఈ సాఫ్ట్ టస్సర్లోనే కాపర్ వీవింగ్ అనమాట.
చూడండి ఎంత బాగున్నాయి.
కోటా కంచి బార్డర్.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అండి. చూడండి ఎంత.
ఇది చూడండి, ఇది మిర్రర్, ఇంకా మిర్రర్ కూడా ఇచ్చారు.
అవును
బట్ చాలా బాగుంది. టూ కలర్సా త్రీ కలర్స్ వచ్చాయి.
ఉన్నాయి మేడం, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇందులో కలర్స్ ఉన్నాయండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. వీటిలో అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంది ఈ ప్యాటర్న్లో. ఇంకా చూడండి అక్కడ, అంటే జరీ లైన్స్
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ వరకు.
సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇంకా
కూడా చాలా బాగుంది. అన్నీ మంచి మంచి శారీస్ ఉన్నాయండి.
ఇవి కూడా చూస్తున్నారు కదా, గ్యాప్ బార్డర్ కానీ జరీ లైన్స్ బార్డర్ కానీ. మళ్ళీ ఆఫర్ ఎప్పటి వరకు అని అడుగుతారు కదా, ఈ స్టాక్ ఉన్నంత వరకు
ఈ స్టాక్ అంతే, పెట్టిన గంటగా అయిపోతే అయిపోయినట్లే.
అయిపోయినట్టే. అప్పుడే అయిపోతాయా అని కొంతమంది అంటారు. ఇట్లా ఉన్నప్పుడు ఒక్కొక్కరు పది చీరలు ఇరవై చీరలు కూడా తీసుకుంటున్నారు ఆఫర్ ఉన్నప్పుడు.
చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, సెవెన్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్. మన దగ్గర ఏంటంటే జెన్యున్ ఉంటుంది. ఏ ట్యాగులు మార్చి ఆఫర్లు పెట్టే ఇది మాకు అంత టైం లేదండి.
అంత టైం ఉండాలి కదా ఫస్ట్. ఇంకా
అసలు ఏంటంటే ఏదున్నా కూడా ఇచ్చినా కూడా జెన్యున్ ప్రైస్ అయితే ఉంటుంది. ఆఫర్ ఇచ్చినా కూడా జెన్యున్గానే ఇస్తాం.
ఒక్కోటి ఒక్కో రకమైన ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ మీటర్ వచ్చినా కూడా ఏడెనిమిది వందలు ఉందండి. చీరలు చూడండి ఎంత బాగున్నాయి.
కరెక్ట్గా ఏదైనా మంచిది బెనారస్ అట్లా తీసుకోవడానికి పోతే
చూడండి ఎంత బాగున్నాయి చీరలు.
సింపుల్గా కుట్టించిన సెవెన్ హండ్రెడ్ ఈజీ అవుతుంది. అలాంటిది మనకి చీర మంచి చీరలు వస్తున్నాయి అవి కూడా.
ఇవన్నీ కలర్ సెవెన్ హండ్రెడ్ అండి.
మీకు ఎంకే కలెక్షన్స్ అండి, కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారు, Victoria metro station.
Organza fabric
Full బుట్ట ఇంకా స్టోర్లో అయితే పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ చాలా ఉన్నాయి.
అన్ని శారీస్ ఉంటాయండి.
పెళ్ళిళ్ళ కోసం కావాలన్నా కూడా పట్టు చీరలకి రావచ్చు.
బ్రైడల్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ యాడ్ అయిపోయాయండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
రీసెంట్గా వెంకటగిరి పట్టు చీరల కోసం మనకి వీడియో అప్లోడ్ అంటే షార్ట్ రీల్ అప్లోడ్ చేశాం కదా, చాలామంది అడిగారు. సో అన్నీ ఉంటాయి ఇంకా.
స్టోర్కి వస్తే మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వెంకటగిరి అంతా కూడా మన ఓన్ లూమ్సేనండి. సొంత మా బ్రదరే దగ్గరుండి కలర్ కాంబినేషన్స్ అన్నీ రెడీ చేయిస్తారు. మీకు ఎలాంటి కలర్లు డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
ఓకే. సో కంచిపట్టు, వెంకటగిరి, గద్వాలు ఏవైనా కూడా తీసుకోవచ్చు. సూపర్ ఉంటుందండి క్వాలిటీ అయితే, దేంట్లో అయినా సరే. అంటే ఓ ఐదు వందల చీర అయినా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఎంకే కలెక్షన్స్ అంటే క్వాలిటీలో అస్సలు రాజీ అవ్వనండి.
సో అట్లా
ఎందుకంటే మన మీద ఉండేటువంటి నమ్మకాన్ని ముగించుకోవడానికి పెద్ద టైం పట్టదు. మంచి ప్రీమియం క్వాలిటీ.
తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అట్లా అదే నమ్మకాన్ని ఇన్ని ఇయర్స్ నుంచి కూడా నిలబెట్టుకొని
క్వాలిటీ బాగాలేదంటే చెప్పిస్తానండి, క్వాలిటీ బాగాలేదని చెప్పి నాకు. ఇప్పుడు బయట అంతా కూడా పట్టులో కూడా మిక్సులు తెచ్చి కూడా ప్యూర్ అని చెప్పి అమ్ముతున్నారు. చూడండి ఎంత బాగుంది.
సో ఈరోజు ఆఫర్లో ఇవి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది లైట్ కొద్దిగా షేడ్ వచ్చింది.
అట్లా ఏమైనా ఉన్నా కూడా మనకి చెప్పేస్తారులేండి. అయితే ఎవరో అడిగారు అట్లా షేడ్ ఉంటే ఎక్స్చేంజ్ చేస్తారా అని చెప్పేసి.
అది ఉన్నది చూపించే ఇస్తున్నాం కదా మేడం. ఇప్పుడు కాస్ట్లీ చీరలన్నీ ఆ ప్రైస్లో ఇస్తున్నామంటే చెప్పిస్తున్నాం. పిల్లలకి లెహంగాస్ ఇట్లా కుట్టించుకోవచ్చు. అది చీర అంతా రాదండి, ఇక్కడ ఏదైతే వస్తుందో అదే వస్తుంది. ఎందుకంటే కొద్దిగా లైటింగ్ ఎఫెక్ట్కి ఏదన్నా ఉంటే కొద్దిగా రావచ్చు అంతే, ఇంకేం ఉండదు.
సో ఇలాగ ఇంకా మనకి చెప్పేసి ఇస్తారు కాబట్టి అది క్లారిటీ ఉంటుంది అక్కడ.
చూడండి ఎంత బాగున్నాయి చీరలు,
ఇంకా అలా ఏమైనా డౌట్స్ అట్లా ఉంటే కనుక ఇంకా ఈజీ, హ్యాపీగా స్టోర్కి విజిట్ చేయొచ్చు కదా, విజిట్ చేసి అన్నీ చూసి తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది తస్సర్. ఈ చీరలు కూడా మీకు ఇప్పుడు ఆఫర్లు అండి.
కోటాలో చూసారు కదా, టస్సర్, కోటా, సాఫ్ట్ సిల్క్ కానీ చాలా చాలా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. ఇది చూడండి, ఇట్లా మనకి చూస్తే ఏంటంటే ఒక ఐడియా వస్తుందండి, ఇది తీసుకోవాలి, ఇది బాగుంది. ఇంకా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైతే వాళ్ళకు తగ్గ డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. పెట్టుబడి కోసం కావాలంటే అట్లా చూసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ అన్నీ.
సో మంచిగా శ్రావణ మాసంలో వస్తున్నాయి మనకు ఆఫర్స్.
ఎందుకంటే చాలామంది ఈ పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇట్లా ఉంటాయి కదా, బల్క్లో ఇప్పుడు ఒక యాభై చీర ఇట్లా పెట్టుబడులకు మనం ఐదు వందలు వెయ్యి రూపాయలు అనుకుంటాం కదా, ఆ రేంజ్లో ఇలాంటి మంచి క్లాత్లు అయితే వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారండి.
తీసుకోవడానికి
పెట్టినా కూడా చూడండి ఎంత బాగున్నాయి.
బాగుంది చీర.
ఇవి పదిహేను వందలు అమ్మాము, స్టిల్ ఈ రోజు కూడా మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆఫర్లో జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి.
Seven hundred rupees. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఆన్లైన్లో తీసుకోవాలనుకునే వాళ్ళ కోసం అయితే డీటెయిల్స్ అనమాట. ఏరియాని బట్టి మీకు చెప్తారు ఎంత ఛార్జెస్ అని చెప్పి ఇంకా తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో చీర, జూట్ తస్సరండి ఇది. కొన్ని వేల చీర అమ్ముంటాయి ఇవి కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి. చూసారా ఎంత బాగుంది,
ఇది చూడండి ఇట్లా ఇంకా ఓపెన్ చేసేసరికి కూడా ఇంకా మనకి డిజైన్ బాగా తెలుస్తుంది చూడండి.
చాలా బాగున్నాయండి శారీస్.
ఇందులో అయితే కలర్ చార్టే ఉంది మొత్తం ఈ డిజైన్లో.
అవునండి బాగుంటాయి రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి ఇట్లాగా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ చీర కా చీరే చూడండి. షుబోరి జార్జెట్ మల్టీ కలర్తో
ఫ్రాక్స్ అట్లా పిల్లలు కుట్టిస్తే బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
కోటాలో
చూడండి ఇట్లా మొత్తం వర్క్తో.
వర్క్తో వచ్చిందండి. కలంకారీ డిజిటల్లో అవుట్లైన్ అంతా కూడా వర్క్. మునియా పైథాని.
ఇది పైతానీ అండి.
ఇది కూడా ఇంత మంచి ఆఫర్లో.
ఇది చీర అంత లెహంగాకైతేనే పనికి వస్తుందండి.
ఆహా
ఎందుకంటే చీర కొద్దిగా ఇక్కడ వచ్చేసి కొద్దిగా రఫ్ అయింది, పళ్ళు దగ్గర వస్తుంది.
ఆహా చిన్నగా ఇట్లా అయింది పళ్ళు దగ్గర.
ఎవరికైనా లెహంగాస్కి అయితే పనికి వస్తుంది, బాగుంటుంది.
సెవెన్ హండ్రెడే కదా, ఇట్లా మంచిగా కుట్టించుకోవడానికి బాగుంటుంది.
సెవెన్ హండ్రెడ్ పిల్లలకి లెహంగాస్.
ఆ కట్టింగ్లో ఈజీగా వెళ్ళిపోతుందండి అది.
ఇదే పళ్ళు దగ్గర, కొంగు దగ్గర వచ్చింది ఇది.
కొంగు సైడ్ ఉంది. అదే అదే
అది
ఇట్లా.
ఇవన్నీ కలర్స్ అండి.
మ్మ్.
ఇవన్నీ మీకు ఇప్పుడు ఆఫర్లో జస్ట్ సెవెన్ హండ్రెడే పడుతుంది.
మ్మ్.
లిమిటెడ్ స్టాకే ఉందండి, బల్క్ అయితే లేదు.
ఆ. మ్మ్.
కావాలన్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి.
మ్మ్.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్.
ఇట్లా మంచి ఆఫర్ శారీస్ కావాలన్నా, లేటెస్ట్ క్యాటలాగ్ వెరైటీస్ కావాలి అన్నా, పట్టు చీరలు కావాలి అన్నా కూడా మీరు ఒక్కసారి ఎంకే కలెక్షన్స్కి అయితే విజిట్ విజిట్ చేసేసేయండి. అలాగే రీసెల్లర్స్ ఎవరున్నా కూడా ఆ, మీకు ఇక్కడ మంచి కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా ఒకసారి స్టోర్కి అయినా రండి, ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.